హాయ్ అండి, welcome to Shubhamastu. ఈరోజు నేను చేయబోయే డిష్ ఏంటంటే ఎగ్ ఉల్లికారం. చూసారా, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటి? ఎగ్, 2 ఎగ్స్ ఉడకబెట్టి పెట్టుకున్నాను, 2 గుడ్లు, దానికి ఉల్లిపాయలు, ఉల్లికారం అన్నాను కదా, పచ్చి ఉల్లిపాయ ఒకటి, 2 వెల్లుల్లి రెబ్బలు, దానికి కొంచెం చిన్న అల్లం ముక్కలు సన్నగా కట్ చేసుకున్నవి, కొంచెం పచ్చి జీలకర్ర వేసి వీటిని మిక్సీ పడదాం. ఫస్ట్ అయితే దీన్ని మెత్తగా మిక్సీ పెట్టుకోవాలి. ఇలా ఒక మిక్సీ జార్లో మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకొని ఇలాగ 2 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకోవాలి. వేసుకొని దాంట్లో కొంచెం జీలకర్ర, కొంచెం అల్లం ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు వేసాం కదా, చిన్న అల్లం ముక్క వేసుకుంటే కూడా బాగుంటుంది. ఎగ్గు కర్రీ పులుసు ఇవన్నీ చేసుకుంటాం కదా, దానికన్నా కూడా ఎగ్గు ఉల్లికారం చాలా బాగుంటుంది. సైడ్ డిష్గా చాలా బాగుంటుంది అన్నమాట. ఇటువంటివన్నీ చేసుకుంటే మనం దీనికి సరిపడే ఉప్పు కూడా వేసుకుందాము. అలాగే కారం ఇవన్నీ వేసి సరిపడే కారం వేసి మిక్సీ పట్టుకోవడమే. కొంచెం పసుపు, అంతే. ఉల్లికారం రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి గిన్నె పొయ్యి మీద పెట్టాను. ఎగ్స్ని కొంచెం ఘాట్లు పెట్టుకుందాం రెండు పక్కలు ఇలాగా. కొంచెం మనం వేసిన ఉల్లిపాయ మసాలా కొంచెం పట్టుకుంటుంది అన్నమాట. ఫస్ట్ నూనెలో ఇవి వేయించి తీసిన తర్వాత మనం ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవడం. ఆయిల్ వేడెక్కింది. గుడ్లకి ఉడకబెట్టిన ఎగ్స్కి కొంచెం పసుపు రాసుకోవాలి. పసుపు రాసుకున్నామనుకోండి, ఆయిల్లో వేసినప్పుడు ఇవి స్టీల్ గిన్నెలు కదా, అంటుకుపోతుంది. అలా పసుపు రాస్తే గుడ్డు దానికి అంటుకోదన్నమాట. అంటుకోకుండా వేగుతాయి ఎగ్స్ అయితే. పసుపు రాసి పెట్టుకుంటే మనం కొంచెం వేగిన తర్వాత ఇది పక్కకు తీసి ఆ ఉల్లిపాయ ఉల్లికారం ఇందులో వేసి వేయించుకుందాం. ఎగ్స్ అయితే భలే వేగిపోయాయి కదా, వీటిని పక్కకు పెట్టేసుకొని మనం చేసి పెట్టుకున్న ఉల్లికారం ఉంది కదా, ఇది ఇందులో వేసేద్దాం. ఉల్లికారం వేగుతుంది కదా, వేగేటప్పుడే ఎగ్స్ కూడా ఇందులో వేసి కొంచెం కలుపుదాము. కలిపేసి కొంచెం మూత పెట్టేద్దాం. మనం మిక్సీ జార్లో ఉల్లికారం చేసాం కదా, ఆ మిక్సీలో కొంచెం వాటర్ వేసి ఇందులో వేసేద్దాం. ఇంకా కొంచెం గ్రేవీ లాగా వస్తుంది, దగ్గరికి ఉడుకుద్ది అన్నమాట. ఈ మసాలాలో ఎగ్గు కూడా ఉడుకుతుంది. లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, హైలో పెట్టకూడదు, మాడిపోద్ది. చూద్దాం అయిపోయిందేమో. ఓ సూపర్గా మంచి ఫ్లేవరు, ఉల్లికారం టేస్టే వేరండి. మసాలాలు ఏమి వెయ్యం ఇందులో. చూసారా ఎంత గుమ్మగుమ్మలాడుతుందో, నాకే తెలుస్తుంది అది, మీరు చేస్తే మీకు తెలుస్తుంది. రెడీ అయిపోయింది. కొంచెం కొత్తిమీర వేసుకుందాము. ఉల్లికారం అంటే సూపర్గా ఉంటుంది. ఎగ్స్ లేకపోయినా పర్వాలేదు, ఉట్టి ఉల్లికారం కూడా చేసుకోవచ్చు. ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం ఇప్పుడైతే.
పప్పుచారు అలాంటివన్నీ పలచని పప్పులు అవి చేసుకున్నప్పుడు మనం ఎన్ని రకాల కూరలు వండుకున్నా ఒక్కటి ఎగ్గు మసాలా అంటే ఉల్లికారం అన్నమాట. ఎగ్గు ఉల్లికారం సూపర్ రెసిపీ అండి. ఇదైతే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్ అండ్ ఈజీ అన్నమాట. అందరూ ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది ఇది కర్రీ. రైస్కైనా రోటీకైనా కూడా ఈవినింగ్ టైంలో కూడా చేసుకోవచ్చు. సింపుల్గా అయిపోతుంది, ఎక్కువ మసాలాలతో పని లేదు. చూసారా, ఎగ్గు ఉల్లికారం సూపర్.
మరో మంచి వంటతో మళ్ళీ మీ ముందుకు వస్తాను, ఈజీ అండ్ సింపుల్ రెసిపీతో. అంతవరకు సెలవు. Bye bye.